సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశములు. జ్ఞాన సరస్వతి తెలుగు అనువాదము. కాలము, శక్తి, కర్తవ్యములు. 15/11/2002 తేదీన ఇచ్చిన సందేశము. కర్తవ్యములు. కర్తవ్యముల వరకు సంబంధించిన లౌకిక జ్ఞానము అవసరమే. అదియును సాధనలో ఒక భాగమే. ఎలననగా సాధన చేయుటకు అన్నపాన వస్త్రములు కావలయును. శరీరయాత్రాపిచతే అను గీత ప్రకారముగా ఈ మూడును కలిపి శరీరయాత్ర అనబడును. సన్యాసికి సైతము ఈ మూడు కావలేను. ఇక గృహస్థునకు వీటితో పాటు గృహము మరియును దారాపుత్రులకు అన్నపాన వస్త్రములు కావలేను. మానవ జీవితము ఒక నిర్దిష్టమైన ఆయు ప్రమాణము, కాలము కలిగియుండును. కావున కాలము పరిమితము. ఇక తిను అన్నమును అరిగించి శక్తిని పుట్టించుటకు జీర్ణకోశము రోజుకు 2 లేక 3 సార్ల కన్నా ఎక్కువ పని చేయదు. ఈ 2-3 సార్లలో ప్రతిసారి పరిమిత ఆహారమును గ్రహించి పరిమితమైన శక్తినే పుట్టించగలదు. ఈ విధముగా కాలశక్తులు పరిమితములై ఉన్నవి. ధనము వ్యర్థమైనచో ఎంత ధనమునైనను మరలా సంపాదించవచ్చును. కానీ కాలశక్తులలో ఒక్క చుక్క వ్యర్థమైనను మరలా సంపాదించలేము. ఈ కాలశక్తుల గురించిన జ్ఞానమే అర్ధనారీశ్వర స్వరూపము. శివుడు కాలము, పార్వతి శక్తి. అదే కాలభైరవ స్వరూపము. అది గురుతత్వమై ఉన్నది. గురువు అనగా జ్ఞానము. కావున కాలభైరవుడు గురువు అనగా కాలము యొక్క శక్తి యొక్క విలువను తెలుసుకొనుటయే. ఇది తెలుసుకొని లాభపడుటయే కాలభైరవుని అనుగ్రహము. ఓ జీవా, కాలమును శక్తిని వ్యర్థపరచకుము. కర్తవ్యములు పోను మిగిలిన కాలశక్తులను భగవదర్పణము చేయుము. కర్తవ్యముల పేరుతో లౌకికమును పొడిగించకుము. సన్యాసివైనచో అన్నపాన వస్త్రముల వరకే కర్తవ్యము. గృహస్థుడైనచో దారాపుత్రుల అన్నపాన వస్త్రముల వరకే పరిమితము కమ్ము. పుత్రికలు అత్తవారింటికి పోగా పుత్రులు వారి వారి కాళ్లపై నిలబడగా అప్పుడైనను వెనుకకు తిరుగుము. అంతేకాని తరతరములకు సరిపోవు ధనమును సంపాదించుట వలదు. మనుమలు మనుమరాళ్ల బాధ్యత నీకనవసరము. అంత్యకాలము కొన్ని ఘడియలలో ఉండగా అప్పుడును మనుమలు మనుమరాళ్లతో తైతక్కలాడి కాలశక్తులను వ్యర్థము చేయుచున్నావు. ఈ జన్మయను సినిమా షూటింగ్ ముగియగనే నీవును నీవారును శత్రువులుగా యుద్ధము చేయు పాత్రలో చేరవచ్చును. లేక నీవే మరుజన్మమున కుక్కవై పుట్టి నీ వారిని చూచుటకు పోగా నీవు లాలించిన మనుమలు మనుమరాళ్ళు నిన్ను నీ ఇంటిలోనికి రానీయక రాళ్లతో కొట్టగా ఎంతో దుఃఖముతో నీవు విలపించుచూ పోవుచుండగా పరమాత్మ దయతో ఒక సద్భక్తుని ఆవేశించి నిన్ను పిలచి నీకింత అన్నము పెట్టించును. ఇప్పటికీ సిగ్గు తెచ్చుకున్నావని తెలిసి మరలా నీకు మానవ జన్మ ప్రసాదించగా మరలా కుక్కతోక వంకర అను రీతిలో లౌకిక బంధములలో మునిగి తైతక్కలాడుచున్నావు. ఇట్లు 4-5 సార్లు చూసి వీనికి ఇంక బుద్ధి రాదని శాశ్వతముగా పశుపక్షాది జన్మలే ఇవ్వబడుచున్నవి. కాలశక్తులు ముచ్చట్లతోనూ కథల పుస్తకములతోనూ టీవీ సినిమాలతోనూ వ్యర్థపరచువాడు శాశ్వతముగా నష్టపోవును. కనీసము కాలశక్తులను ధనార్జనలో వినియోగించువాడు ఒకనాటికైనను తరించవచ్చును. ఒకనాటికైనను ఆ కాలశక్తులను వ్యయము చేసి సంపాదించిన ధనములో కొంత స్వామి సేవకు వినియోగించినప్పుడు ఆ కొంత ధనమును సంపాదించుటకు ఎంత కాలశక్తులను వినియోగించినాడో అంత కాలశక్తులను భగవత్పరము చేసిన వాడగును. కావున తరించగలడు. కావున అతి ముఖ్యమైన కర్తవ్యములు పోను మిగిలిన కాలశక్తులను దత్తసేవలో వినియోగించుము. లేదా ఆ మిగిలిన కాలశక్తులతో ధనమును ఆర్జించుము. ఈ రెండింటికి కాక ముచ్చట్లు మొదలగు వ్యసనములతో కాలశక్తులు దుర్వినియోగపరిచి ఇహపరములకు దూరమగుచున్నావు. ధనమును దత్తసేవలో వినియోగించు విధానము కూడా తెలియవలెను.
చాలామంది గుళ్ళు ఆశ్రమములు నిర్మించి దైవసేవ చేసినామని తలచుచున్నారు. ఉన్న దేవళములన్నీయు పాడుపడుచుండగా కొత్త గుడులు ఎలా? పెద్ద దేవాలయములు ఎందుకు నిర్మించబడినవి? గుడి యొక్క ప్రధాన లక్ష్యము సత్సంగము జరుపుటకే గాని అర్చనలు ప్రసాదముల వరకు కాదు. దైవ ప్రతిమ గల గర్భాలయము చాలా చిన్నదిగా ఉండును. ఈనాడు గుడిలో సత్సంగము అను మాటయే లేదు. కోరికల జాబితాతో క్యూలో నిలబడి దైవముతో వ్యాపారము చేయువారితో గుడి కిటకిటలాడుచున్నది. కొత్త గుడులు వ్యాపారాభివృద్ధికై నిర్మించబడిన కొత్త దుకాణాల వలె ఉన్నవి. మరియు ఆశ్రమములు సామంతరాజుల రాజ్యముల వలె ఉన్నవి. శ్రీదత్తుడు చేసిన అద్భుతములను తానే చేశానని గర్వముతో మత్తెక్కి భక్తులు పొగుడుచుండగా తానే దత్తుడనని పలుకుచూ ఆశ్రమములను విస్తరించుకొనుచున్నారు. ఇట్టి వారిని గురువులుగా చేసుకుని అజ్ఞానులగు జీవులు గుడ్డివానిని పట్టుకున్న గుడ్డివాని వలె బావిలో పడుచున్నారు. కావున సత్సంగములను చేసి వాటిని గ్రంథములుగా ముద్రించి ఆ గ్రంథములు సంచార దేవాలయములుగా మారి జ్ఞాన ప్రచారము చేయవలెను. అట్లే భజనలు పాడుచూ క్యాసెట్ల రూపంలో భక్తి ప్రచారము చేయవలెను. పూర్వకాలమున ముద్రణము లేనందున శంకరులు సత్సంగ చర్చలతో జ్ఞాన ప్రచారము చేసెను. అట్లే ఆ కాలములో క్యాసెట్లు లేనందున మీరాబాయి భక్త బృందములతో పాడుచూ భక్తి ప్రచారము చేసెను. శంకరులు గాని మీర గాని దేవాలయములను గాని ఆశ్రమములను గాని ఎచ్చటను ఎప్పుడునూ నిర్మించలేదు. ఇట్లు అంతరార్థము తెలిసి సేవ చేసిననే జ్ఞానరూపుడగు శ్రీదత్తునికి ప్రీతి కలుగును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.